పప్పు చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, ముందుగానే దంచిపెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు అందులో కొంచెం ఇంగువ, కరివేపాకు వేసి కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత అందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, బంగాళాదుంపలు, దొండకాయ, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్నానండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కలిపి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం ముక్కలకు బాగా తగిలేలా ఫ్రై చేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసి పులుపు ముక్కలకు తగిలేలా పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పులుపు అన్నీ ముక్కలకు బాగా పట్టే వరకు ఉడికించుకోవాలి. చింతపండు రసం బాగా ఉడికిన తర్వాత అందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేసి బాగా కలపాలి. ఇందులోనే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ధనియా పౌడర్, నెయ్యి వేసుకుంటే పప్పుచారు టేస్ట్, స్మెల్ రెండు చాలా బాగుంటాయి. ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పప్పుచారు రెడీ.